ఏదైతే మరి ఆలమూరు MRO గారు ఉన్నారు, ఏదైతే బడుగువానిలంక పొట్లంక ప్రాంతంలో ఎస్సీలకి 45 ఏళ్ళు 40 సంవత్సరాల పాటు చేసుకున్నటువంటి ఎస్సీ ఎస్టీ అసైన్మెంట్ భూముల్ని వేరే వ్యక్తులకి దొంగ పట్టాలుగా దొంగదారులు అక్కడికి అవినీతి సొమ్ముతోటి వేరే వాళ్ళకి దానా దత్తం చేయాలని చూస్తున్నారు ఆలమూరు MRO గారు. ఇది సరైన పద్ధతి కాదని బహుజన్ సమాజ్ పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎవరైతే 40 ఏళ్ళు 40 ఏళ్ళుగా భూముల్ని సాగు చేసుకుని తన రక్త మాంసాలు భూమి పైన పెట్టి సేద్యానికి తీసుకొచ్చారో ఆ రైతులందరికీ హక్కుదారులు వాళ్ళు, వాళ్ళకి పట్టాలు ఉన్నాయి, ప్రభుత్వం ఇచ్చినటువంటి పాస్ పుస్తకాలు ఉన్నాయి. ఇవన్నింటినీ గౌరవ గారు కలెక్టర్ గారికి సమర్పించున్నాం. ఎవరైతే తప్పులు లెక్కలు తప్పుడు రిపోర్ట్ ఇస్తున్నారో ఆలమూరు MRO గారు ఉన్నారు, బడుగువానిలంక ఆలమూరు పొట్లంక రైతులకు ఎస్సీ ఎస్టీ రైతులకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా గౌరవ కలెక్టర్ గారికి తెలియజేస్తూ, మరి ఎవరైతే అవినీతికి పాల్పడుతున్నారో 45 ఏళ్ళుగా ఈ భూములు పండించుకున్నటువంటి ఎస్సీ ఎస్టీ రైతులకి వ్యతిరేకంగా అతను తీర్పు తప్పులు లెక్క చూపిస్తున్నటువంటి MRO తక్షణమే సస్పెండ్ చేయాలని BSPగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు Palamuru Mohan Babu, Bahujan Samaj party, doctor BR Ambedkar Konaseema జిల్లా.
ఆయన జిల్లా
పొట్లంకండి మాది రేమల సత్యవతి నిండాను. మా వ్యవసాయ భూములు 40 సంవత్సరాల నుంచి చేసుకుంటున్నామండి. చేసుకుంటా ఇప్పుడు ఏమో బడుగుళ్ళంక ఆలమూరు అమ్మారావు గారు తప్పుడు సాక్ష్యాలు ఇచ్చి మళ్ళా ఇంకొకరికి కట్టాల్సి వస్తున్నారండి. ఇది అరికట్టాలండి.
రైతు భూములమ్మ పట్టా భూములు అయ్యి
పట్టా.
ఎందుచేతంటే 1976లో పొట్లంక ఆలమూరు గ్రామస్తులకి బొడివారలంకలో 110 ఎకరాలు భూమిని అప్పుడు గవర్నమెంట్ వారు ఇచ్చారు. ఇప్పటికి 40 సంవత్సరాల నుంచి ఆ గ్రామస్తులే ఎవరికైతే లబ్ధిదారులు ఉన్నారో ఆ లబ్ధిదారులు పండించుకుంటున్నారో ఆ భూములు వాళ్ళు పండించుకుంటుంటే ఇప్పుడున్న అంబారావు గారు వాళ్ళకి కాదని వేరే వాళ్ళకి ఇచ్చి, అది కూడా దళిత వర్గాలకు ఇచ్చి ఇద్దరు దళితుల్లో కూడా గొడవలు సృష్టిద్దామని చూస్తున్నారు. అది డబ్బులు తీసుకుని వేరే వాళ్ళకి రాయడానికి చూస్తున్నారు. అది మేము ఖండిస్తున్నాం. ఈ MRO మీద ఇమీడియట్ గా చర్యలు తీసుకుని ఆలమూరు నుంచి MRO ఈ భూమి విషయంలో ఈ MRO తప్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎట్టి పరిస్థితిలో ఈ మన సబ్ కలెక్టర్ గారు కానీ లేదా MRO collector ఆఫీసులో కానీ ఈ ప్రత్యేక ఒక కమిటీ వేసి ఈ ఆలమూరు బడుగులంక భూములు విచారణ చేసి MRO మీద మా ఆలమూరు MRO మీద చర్యలు తీసుకోవాలని బహుజన సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తాం.
రాజు, నేను హిమాలయ పొట్లంక మా గ్రామం. మాది పీర్ లేబర్ సొసైటీ తరపు నుంచి 80 ఎకరాలు మాకు సొసైటీ వచ్చింది. 1976లో ఎస్ఎన్ ల్యాండ్ భూమి ప్రకారంగా ఆలమూరు మండలంలో బడువల్లంక సంబంధించిన 5-6 గ్రామాల్లో ఎంతో మందికి ఎస్ఎన్ ల్యాండ్ భూమి 76లో ఇచ్చింది, పట్టాలు ఇచ్చింది, పాస్బుక్లు ఇచ్చింది, 2 పాస్బుక్లు ఇచ్చింది. అలాగే 2000లో ఆలమూరు MRO కొత్త MRO వచ్చి 110 పట్టాలు ఒక పాస్బుక్లు ఉండగా పట్టాలు ఉండగా మళ్ళీ దొంగ పట్టాల కింద సృష్టించి కొంతమందికి 110 పట్టాలు ఇచ్చి ఈ కొంత సొంతంగా ఉన్న రైతుల్ని దొంగపాటు ఇచ్చిన రైతుల్ని కొట్టుకోమని అక్కడ ఉన్న MRO చేసి వెళ్ళిపోతే మేము 76 ఇచ్చిన పట్టాలని ఇన్ని సంవత్సరాలు 45 సంవత్సరాలు మేము పండించుకుంటున్నాం. పూర్తిగా అందులో పంటలు వేసుకుని మేము ఆహారం దాన్ని పండించుకుని మేము సొంతగా తింటున్నాం. మేము ఇప్పుడు ఉన్న MRO గారు వచ్చి ఆయన లంచం తీసుకుని ఒక 100 మంది 110 మంది పట్టాలకి దొంగ పట్టాలు పాస్బుక్లు చేస్తే రెడీ అయిపోయాడు. మేము సొంతమైన రైతులు, ఎస్ఎన్ ల్యాండ్ భూమి ఒక్కసారి గవర్నమెంట్ ఇస్తే మళ్ళీ తీసుకుంటా కూడా లేదు, జీవో కాపు ఉంది. ఇప్పుడు కానీ కలెక్టర్ గారికి ఒక మనవి చేస్తున్నాం, అయ్యగారు మీకు మా భూములు కాపాడండి. ఆలమూరు MRO గారు తప్పుడు రిపోర్ట్ చేసి తప్పుడు 110 పట్టాలకి దొంగ పాస్బుక్లు చేసి వాళ్ళ దగ్గర ముడుపులు తీసుకుని వాళ్ళకి దొంగ పట్టాలు ఇస్తాక రెడీ చేస్తున్నాడు. అందుకే దయచేసి మేము ఈ రోజు ఇక్కడ నిరసన కార్యక్రమం పెట్టాం జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గర. వెంటనే దయచేసి ఆలమూరు MRO మీద యాక్షన్ తీసుకుని ఎవరైతే ఆ రద్దుదారులు రైతులు ఉన్నారో పూర్తి రైతులకి న్యాయం చేయాలని, ఎవరైతే తప్పుడుగా పాస్బుక్లు తప్పుడుగా పట్టాలు ఇచ్చారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకుని క్రిమినల్ గా కేసులు పెట్టాలని, అక్కడ ఉన్న ఆ 110 పట్టాల్లో ఉన్నా కూడా దళితులు మరి శిక్షను పెట్టి ఇప్పుడు ఉన్న MROని నలుగురు మందిని దళారులను తయారు చేసుకుని వాళ్ళతో ములుపులు మాట్లాడుకుని ఒక్కో పాస్బుక్ కి 1,00,000 రూపాయలు చొప్పున తీసుకుని రాత్రి 8 గంటలు 9 గంటలకి ఎంఆర్ ఆఫీసులో MRO గారు బయట నుంచి వచ్చిన దళారీ నాయకులు నలుగురు మందిని ఎప్పుడు కూర్చోబెట్టుకుని ఎవరెవరు ఉన్న పట్టాలు ఎవరెవరు ఇబ్బందులు ఉన్నాయని తీసుకుని వాళ్ళ మీద చిజ్ చేసి వాళ్ళు రద్దు చేసేసి కొత్త వాళ్ళకి ఇస్తా ప్రయత్నం చేస్తున్నాడు. ఇప్పుడు కానీ MRO గారి మీద యాక్షన్ తీసుకుని నిజమైన రైతులకి ఎవరైతే పట్టా ఉందో 2 పాస్బుక్లు జగన్ ప్రభుత్వంలో పాస్బుక్లు వచ్చినాయి, ఇప్పుడు ఉన్న నారా చంద్రబాబు గారు వచ్చిన పాస్బుక్లు ఉన్నాయి, పట్టా ఉంది, 3 ఉన్నా కానీ ఇప్పుడు ఉన్న MRO గారు దాన్ని రద్దు చేసి వేరే వాళ్ళకి ఇస్తా ప్రయత్నం చేస్తాడు. ఎస్ఎన్ ల్యాండ్ భూమి ఒక్క జీవో ఉంది, ఒక్కసారి భూమి వస్తే ఆ ఎస్ఎన్ ల్యాండ్ భూమిని ఎవరు రద్దు చేస్తాక లేదు. అలాంటి రద్దు లేని భూముల్ని ఇప్పుడు ఉన్న ఆలమూరు MRO గారు రద్దు చేస్తున్నారు. ఇమ్మీడియట్గా మీద ఎంఆర్ మీద యాక్షన్ తీసుకుని విచారణ జరిపించి MRO మీద యాక్షన్ తీసుకుని అవసరమైతే MRO మీద క్రిమినల్ కేసు కట్టాలని మేము కలెక్టర్ వారిని కోరుతున్నాం.